మీ వైఫల్యానికి మాదా బాధ్యత. సీఎం వ్యాఖ్యలపై ఐఏఎస్ ఐపీఎస్ల గుస్సా. ఏం తప్పులు చేస్తున్నామో చెప్పాలంటూ ప్రశ్నలు. అంతర్గతంగా ఐఏఎస్ అధికారుల మంతనాలు. ఐఏఎస్లపై రేవంత్ వ్యాఖ్యలు దేనికి నిదర్శనం? ఆయన మాటలను ఖాతరు చేయడం లేదా? అందుకే ఐఏఎస్లపై అసంతృప్తిగా ఉన్నారా? రాజకీయ అధికార వర్గాల్లో జోరుగా చర్చ. ఐపీఎస్లకు ఏసీ జబ్బు పట్టిందని, ఒక తప్పు చేయమంటే మూడు తప్పులు చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. సీఎం వ్యాఖ్యలపై ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు లోలోపల రగులుతున్నట్టు సమాచారం. అందరూ అవినీతి పరులే అన్నట్టుగా ముద్ర వేయడంపై వారు మండిపడుతున్నారు. ఇప్పటి సివిల్ సర్వెంట్స్ ఏసీ రూముల్లో నుంచి బయటికి వచ్చేందుకు నిరాకరిస్తున్నారు. కొత్త ఐఏఎస్లు ఐపీఎస్లు సమాజంలో మంచిని కాకుండా చెడునే రోల్ మోడల్గా తీసుకుంటున్నారు. మేము ఒక్క తప్పు చేయాలని చెప్తే మూడు చేద్దామంటున్నారు. ట్రైనింగ్లోనే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి సివిల్ పంచాయతీలు తెంచుతున్నారు అంటూ సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలపై ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. సీఎం స్థాయిలో ఉండి తమపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటని మండిపడుతున్నట్టు సమాచారం. ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై వారి వారి అసోసియేషన్లో అంతర్గతంగా చర్చించుకుంటూ మేమంతా అవినీతి పరులమనే విధంగా ముద్ర వేయడం ఏంటి అని వారు వారిలో వాళ్ళు చర్చించుకుంటున్నారు. నిజంగా ఇది ముఖ్యమంత్రి గారి స్థాయికి తగ్గ మాటలైతే కావు. అసలు ముఖ్యమంత్రి గారి బాధ ఏంది? ఐఏఎస్ ఐపీఎస్లు సెటిల్మెంట్లు చేస్తే మీ దగ్గరికి సెటిల్మెంట్లు వస్తలేవనే బాధనా? పోలీస్ స్టేషన్ పంచాయతీలు ఐఏఎస్లు ఐపీఎస్లు దెంపుతాన్లు, మా రాజకీయ నాయకులు దెంపలేకపోతున్నారనే బాధనా? ఈ సెటిల్మెంట్లు మీ అన్నదమ్ముల దగ్గరికో లేకపోతే మీ దగ్గరికో మీ మంత్రివర్గం దగ్గరికో వస్తలేవనే ఏమన్నా బాధననా? ఎందుకు ఇంత ఒక ఒక పెద్ద బండ తీసుకొచ్చి ఎందుకు ఈ ఐపీఎస్ ఐఏఎస్ల మీద వేసినావు? ఒకవేళ ఐపీఎస్లు ఐఏఎస్లు సెటిల్మెంట్లు చేస్తే, దందాలు చేస్తే, ఇది అంతర్గతంగా ముఖ్యమంత్రి స్థాయిలో మీరు మీ ఛాంబర్కు పిలిపించుకొని వాళ్ళకు నాలుగు సురుకులు పెట్టి నాలుగు వార్నింగ్ ముచ్చట్లు చెప్పి వాళ్ళను పంపవలసింది. కానీ దీన్ని బజార్లో నడి బజార్లో చర్చకు పెట్టడం వల్ల మొత్తం వ్యవస్థ మొత్తమే కలుషితం అయిపోయింది అన్నట్టు, వ్యవస్థ మొత్తమే అవినీతిమయం అయిపోయింది అన్నట్టుగా మీ ప్రభుత్వాన్ని మీరే బదనం చేసుకున్నట్టు కదా ఇది. మొత్తం ఒక్క ఐపీఎస్ ఫ్రాడ్ అయితే టోటల్ ఆ వ్యవస్థనే ఎందుకు మీరు అవినీతి పరులుగా చిత్రీకరిస్తున్నారు? దీనివల్ల మీ క్రెడిబిలిటీ పోతుంది కదా, మీ ప్రభుత్వం క్రెడిబిలిటీ పోతుంది దీనివల్ల, మీ ప్రభుత్వం యొక్క సిగ్గువే పోతుంది దీనివల్ల. సంసా సంసారాన్ని తీసుకొచ్చి నడి బజార్లు వేసినట్టు మీ పరిపాలన విభాగానికి సంబంధించిన మొట్టమొదటి మెట్టైన ఐఏఎస్ ఐపీఎస్ల వ్యవస్థలను తీసుకొచ్చి నడి బజార్లు వేసి ఇగో వీళ్ళు దొంగలు అని చెప్తున్నావు నువ్వు, గంతే. దానివల్ల తెలంగాణ సమాజానికి ఇంకా పోలీస్ శాఖ మీద, ఇంకా పరిపాలన విభాగం మీద ఇంకా అనుమానాలు తలెత్తుతాయి.
ఇప్పుడు నువ్వు చేసిన చర్య వల్ల ఐపీఎస్లు ఐఏఎస్లు నీ మాటను ఇంకా బేఖాతరు చేస్తారు, నీ మాట విననే వినరు. ఇప్పటికే నీకు పార్టీలో కావచ్చు, సర్కార్లో కావచ్చు నీ మాటకు విలువ లేదని మీరే చెప్తున్నారు. మరి అలాంటిది పరిపాలన విభాగానికి కావచ్చు, మొదటి మెట్టుగా ఉన్న ఐపీఎస్లను ఐఏఎస్లను ఇంత దుర్భాషలాడి వాళ్ళని ఇంత తులనడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా ఒక గ్రూపులు కడతారు, వాళ్ళకి సంఘాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ మీద పడ్డాయి ఆ అభాండాన్ని, ఆ మచ్చను తొలగించడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి ఏసీ జబ్బులు అని అవినీతి పరులని సెటిల్మెంట్లు చేస్తానని అంటే మరి నాకు దీన్ని బట్టి చూస్తే నీ బాధ అంతా సెటిల్మెంట్లు మీ దాకా వస్తలేదేమో, నాలుగు రూపాయలు మీకు దొరుకుతలేవనో బాధనే కనిపించినట్టు అనిపిస్తుంది.